నేను డాక్టర్ ఎంజెడి హేస్కర్ ఎంయు లేట్ మ్యారేజ్ లేట్ మ్యారేజ్తో మన బాడీలో ఏంటి అసలు ఏ సమస్య వస్తుంది ఒక్కటి గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి ఇప్పుడు ఈ కన్ను ఉంది అనుకోండి ఈ కన్ను మీద నేను పట్టేసేసాను అనుకోండి మూడు నెలలు నాలుగు నెలల తర్వాత తీస్తే నా చూపు పోవచ్చు అలాగే చేయికి పట్టి కట్టేసి నాలుగైదు నెలలు వాడకపోతే చేయి చేయి వాడకపోతే చేయి పల్సర్ అయిపోతుంది వచ్చేస్తుంది మజ్ అలాగే అంగం కూడా వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోకపోయి ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల వరకు పెళ్లి చేసుకోకుండా ఉండి సెక్స్ చేయకుండా ఉండి ఉంటే అంగము తన బలం కోల్పోతుంటుంది ఎందుకంటే టెస్ట్ శాస్త్రం కావాల్సిన ట్రస్ట్ మనకు కావాల్సినంత అంత ఆర్డర్ మన బ్రెయిన్ కు దొరకదు ఆర్డర్ రాదు టెస్ట్ శాస్త్రం ఉత్పత్తి అవ్వదు కాబట్టి అంగస్థంబన సమస్య వచ్చే ఛాన్సెస్ ఉంటాయి లేట్ మ్యారేజ్లకు అంగస్తంభన సమస్య వస్తుంటుంది వస్తుంది అసలు లేట్ మ్యారేజ్ లో ఏం చేస్తుంటారంటే నాకు మ్యారేజ్ కావట్లేదు కదా నేను హస్తప్రేమ చేసుకుంటాను హస్తప్రేమ అతిగా చేసుకుంటాను అది చేసినా కూడా సమస్య వస్తుంది సెక్స్ చేయకపోయినా హస్తప్రేమ చేసుకోకపోయినా కూడా అంగస్తమైన సమస్య వస్తుంది యునాని సైన్స్ ఏం చెప్తుందంటే మీరు అతిగా సెక్స్ చేసిన అంగస్థమైన సమస్య వస్తుంది అలాగే సెక్స్ చేస్తూ చేస్తూ ఆపేసినా కూడా అంగస్తమైన సమస్య వస్తుంది అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాలకు సెక్స్ చేయకపోతే అంగస్తమైన సమస్య తప్పగా వస్తుందండి కాబట్టి లేట్ మ్యారేజ్లోకి ఉన్న సందేశం ఏంటంటే మ్యారేజ్లో లేట్ కాకుండా చూసుకోండి చిన్న వయసులోనే ట్వంటీ వన్ గవర్నమెంట్ పెట్టిన వయసులోనే ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ థర్టీ లోపల పెళ్లి చేసుకోవడానికి మాత్రం ప్రయత్నించాలి ఒకవేళ మీకు లేట్ అయిపోయింది అనుకోండి మీకు సమస్య ఏదో వచ్చేసింది ఈ నెంబర్కు సంప్రదించి ట్రీట్మెంట్ చేయించుకొని పెళ్ళికి వెళ్ళండి ఎందుకైనా మంచిది యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయుధం బాగుండాలి లేకపోతే ఓటమే తథ్యము కాబట్టి అంగంలో బలం ఉంటేనే మీ దాంపత్య జీవితం మంచిగా సాత్క సాగిస్తుంది